పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరం సెప్టెంబర్ ఒకటవ తేదీ మంగళవారం నాడు భగవరమణ మహర్షుల వారి ఆశ్రమం ఏర్పడి యాభై సంవత్సరముల శుభ సందర్భమున తీసినటువంటి చలనచిత్రములు. ఈ మహోత్సవానికి భక్తులు రమణుల దర్శనార్థం విశేషంగా తరలిరావడం జరిగినది. ఏకాత్మభావంతో ఉండే భగవాన్ రమణులు తన దర్శనార్థం వేచి ఉన్న భక్తులపై కరుణాదృక్కులను ప్రసరింపజేసేవారు. రమణులు ప్రతినిత్యం అరుణగిరి శిఖరంపైకి పర్యాయములు వెళ్ళి తిరిగి వచ్చేవారు. తన సందర్శనార్థం ఆశ్రమంలో వేచియున్న భక్తులను రమణ మహర్షి మౌన సంభాషణ గావించి తదుపరి వారికి అరుణగిరి ప్రదక్షిణను ప్రతిపాదించేవారు. వారు అరుణగిరిని ప్రదక్షిణ కోసం పద్నాలుగు మైళ్ళు ప్రయాణించి రమణ మహర్షి సందర్శనకై తిరిగి వచ్చేవారు.
దాసుడనేనయ్య రమణ దయగనుమా భాస్కర
భగవన్ రమణులతో పరమహంస యోగానంద మరియు పాల్ బ్రంటన్ మరికొందరు విదేశీయ భక్తులు.
సమతేజ వందనము. దాసుడనేనయ్య రమణ దయగనుమా.
భగవాన్ రమణ మహర్షులు ఆశ్రమంలో కలియ తిరుగుతూ వచ్చిన భక్తుల కోసం ఎటువంటి లోటు రాకుండా చూసుకునేవారు. వారికి అన్న సంతర్పణ కూడా జరుగుతూ ఉండేది. ఆశ్రమంలో ఎటువంటి లోటు ఉండేది కాదు భక్తులకు.
పొగడగ తరమా నీ మహిమా arunachala siva గురు రమణ పొగడగ తరమా నీ మహిమా arunachala siva గురు రమణ పొగడగ తరమా నీ మహిమా.
భక్తులు తెచ్చిన ప్రసాదాలను భగవాన్ రమణులు స్వీకరించి వాటిని అక్కడ వచ్చిన భక్తులందరికీ తిరిగి పంచిపెట్టేవారు.
నీ పేరు తలవని వాడనని తలచి దూరాన నన్ను నిలుప తలపవలదయ్య అరుణాచల.
భగవన్ రమణులు అన్ని జీవుల పట్ల సమానత్వముతో మెలిగేవారు. వాటిపై అవ్యాజమైన ప్రేమను చూపించేవారు భగవన్ రమణులు. ముఖ్యంగా ఆశ్రమంలో గోమాత లక్ష్మీది ప్రత్యేక స్థానము. భగవన్ రమణులతో విడదీయరాని బంధమును ఏర్పరచుకొని ఉన్నది గోమాత లక్ష్మి. భగవన్ రమణులు ఆశ్రమంలో ఎక్కడున్నను గోవు లక్ష్మి అక్కడికి పరుగున వచ్చేది. ఇదియే కాదు, మరెన్నో జంతువులు, పక్షులు రమణులతో అనుబంధాన్ని ఏర్పరచుకొనుచుండేటివి. ముఖ్యంగా వానరములు, మయూరములు, సర్పములు, ఇంకా ఇతర జంతుజాలములు కూడా రమణులతో బంధము నెరుపుచుండేవి. రమణాశ్రమం అన్ని జీవులకు సమానత్వముతో ఉండేది.
నాయక దొంగతనముగా నన్ను తెచ్చి నీ యొద్ద పదముల నిలిపి తిన్నాళ్ళు. నాయక దొంగతనముగా నన్ను తెచ్చి నీ యొద్ద పదముల నిలిపి తిన్నాళ్ళు.
సూర్యోదయ మాత్రముననే చీకట్లు పారిపోయినట్లు శ్రీ రమణుల దర్శనమాత్రమునచే అజ్ఞానాంధకారము పటాపంచలవుతుంది. స్మరణాత్ arunachalam, స్మరిస్తే చాలు అరుణాచలుడు ముక్తినిస్తాడు. శ్రీ భగవన్ రమణుల విషయంలో ఇది అక్షరాలా అన్వయిస్తుంది. అరుణాచల నామశ్రవణము స్మరణము వలననే రమణునికి మోక్షం సిద్ధించింది. ఈ పరంపర అవిచ్ఛిన్నముగా కొనసాగుతూ వచ్చి రమణనామస్మరణకు కూడా వర్తించింది. జ్యోతిస్తంభముగానున్న శివుడు అరుణాచలునిగా ఘనీభవించి అరుణగిరిగా ప్రత్యక్షమైనాడు. ఆ శివుడు, ఈ కొండ, ఈ ఇరువురు రమణ రూపమున సాక్షాత్కరించారు. భగవాన్ సమస్త మానవాళికి, సకల జీవరాశికి, సర్వసృష్టికి హృదయం. ఈ జగత్తంతా భగవాన్లోనుంది. భగవాన్ జగత్తులో లేరు. భగవాన్ దేహము మాత్రమే ఉంది. హృదయ గుహాంతర స్థితమగు అంతరాత్మ యొక్క సజీవావిష్కృతి అయిన భగవాన్ను దర్శిస్తే విశ్వాత్మ ఒక అమూల్యనిధిగా మనకు అందుబాటులో నున్నదని గ్రహిస్తాం. మనలనందరినీ, జగత్తంతటినీ భగవాన్ ఆత్మగానే చూస్తారు. విరూపాక్ష గుహావాసో విరాదచలాకృతి ఉద్దీప్తనయన పూర్ణో రచితాచల తాండవ. ఓం నమో భగవతే శ్రీరమణాయ.